గోదావరి గోదావరి గోదావరి. ఈవిడ
తెలిసిపోయింది. కోర్టని నెల ముమ్మారు పిలిచినా తీరుబాటుగా వచ్చి తొణుకు బెణుకు లేకుండా నిల్చోవడం చూస్తేనే తెలిసిపోయింది మీ శ్రీమతి గారు.
అక్షరాల
నమస్కారం అమ్మా.
గంగిగోవు లాంటి ఇల్లాలు. నా ఇష్టాయిష్టాలన్నీ దానికి తెలుసు. చక్ర పొంగల్ బాగుంది. వీడు మా పెద్దబ్బాయి ప్రకాశం, టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు పెట్టాను. ఇండియన్ ఆయిల్లో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
వాడు మా రెండో అబ్బాయి రాఘవ, బళ్ళారి రాఘవాచారి పేరు పెట్టుకున్నాను. డీజిల్ షెడ్ లో ఫిట్టర్ గా పనిచేస్తున్నాడు.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఇహ నేను జీవితంలో చేసిన ఆఖరి తప్పు ఇదిగో వీడు, పేరు కాళిదాసు.
ఆహా, మహాకవి కాళిదాసు పేరు పెట్టారన్నమాట.
అదే అంత గొప్ప పేరు ఎందుకు పెట్టానా అని ఇప్పుడు విచారిస్తున్నాను.
ఏం చేస్తున్నాడు?
10th class.
Pass అయ్యాడా?
ఆహా,
మరి
పరీక్ష రాశాడు, రాస్తున్నాడు, రాస్తాడు, అలా రాస్తూనే ఉంటాడు.
పునాది బలం చేసుకుంటున్నాడు అనమాట.
నా పునాదులు కలుపుతున్నాడు. వాడు అంతులేని కథలండి. వస్తున్నా వస్తున్నా. అక్కడ నిలబడి గుర్రంలా శకిలిస్తుంది. ఆవిడ పేరు చిలకమ్మ. ఈ ఇంటికి పునాదులు వేసినప్పటి నుంచి మాతో పాటే ఉంటున్న మా మనిషి లాంటి పని మనిషి. ఈవిడ ప్రత్యేకత చీపురు పట్టుకుని ఇల్లు ఊడవడం, అవసరమైనప్పుడు అదే చీపురుతో మమ్మల్ని జాడించడం. దండం పెట్టు. అయ్యా, మా కుటుంబంలో ఒక ముఖ్యమైన పాత్ర మీకు పరిచయం చేయలేదు. రామ్మా. ఈవిడ పేరు ఉమా, మా నట్టింటి దీపం. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ లేకపోతే ఇల్లే కళావిహీనం అయిపోతుంది అనుకోండి. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ అసలు నా కోడలు కాదండి, సాక్షాత్తు నా కూతురు.
కాస్త చక్ర పొంగలు వేయమ్మా. నాకు కాదమ్మా, వారికి.
వారికా?
నాన్న, ఒక అర్ధ రూపాయి బిళ్ళుందా?
ఏరా, ఎందుకురా?
బొమ్మ బురుసు వేద్దామని.
బొమ్మ బొరుసా ఎందుకు?
వీళ్ళు అసలు పెళ్లి కూతురుని తీసుకొచ్చి చూపిస్తారో లేదో తెలుసుకుందామని.
అమ్మా ఉమా, సరోజిని తీసుకురా అమ్మా. మా అమ్మాయి పేరు సరోజిని.
కవి కోకిల సరోజిని నాయుడు పేరు పెట్టారు. సరోజిని నాయుడు స్వాతంత్ర్యం కోసం పాటుపడ్డారు. ఆ హిస్టరీ అంతా నేను చదివాను. ఆవిడ్ని ఏదైనా ఒక పాట పాడమనండి. పాట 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 వస్తున్నా రాదా?
ఎంత మాట ఆ రోజుల్లో. క్షమించాలి, ఈ ఒక్క మాట మాత్రం చెప్పడానికి మీరు అనుమతించాలి. మా కుటుంబంలో పూర్వీకమైన ఒక పాట ఆనవాయితీగా పాడుతూ ఉంటారు. పెళ్లి చూపుల్లో ఆ పాట పాడితే ఆ సంబంధం కలిసి వస్తుందని ఓ నమ్మకం. మా నాయనమ్మ గారు ఆ పాట పాడి మా తాతగారిని పెళ్లి చేసుకుంది. మా అమ్మ కూడా ఆ పాటే పాడి మా అమ్మ అయిపోయింది. మా ఆవిడ కూడా ఆ పాట పాడి అదిగో అక్కడ నిలబడింది. ఆఖరికి మా ఇంటికి కాపడానికి వచ్చిన మా కోడల పిల్ల కూడా అందుచేతే ఆ పాట పాడమంటున్నాను. అమ్మా సరోజ, నువ్వు పాడమ్మా. జానకి రాముల కళ్యాణానికి పాడేసి. జానకి రాముల కళ్యాణానికి.
సరు ప్లీజ్ ఆ పాట పాడవు.
ఓ గాడ్, ఇంత మంచి స్థలంలో నన్ను పట్టుకొని ఆ కర్ణాటక సంగీతం పాట పాడమంటున్నారే. నా వయసు 20 అండి, 60 కాదు.
సరు, తళతళలాడే పట్టుచీర కట్టుకుని, మిలమిల మెరిసే కుంకుమ బొట్టు పెట్టుకుని, తలనిండా పువ్వులు పెట్టుకుని నా ముందు నిలబడి నువ్వు ఆ పాట పాడుతుంటే నాకు ఆకలి ఉండదు, అలసట ఉండదు. ప్లీజ్ ఆ పాట పాడు సరు.
కర్మ, మిమ్మల్ని గనక నేను పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా మీరు నన్ను ఒక మీరాబాయి చేసి పాడేస్తారు.
నా కోసం సరు ప్లీజ్.
జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలుగెనులే, సీతాదేవి కులుకులనే సీతాకోక చిలుకలతో జానకి రాముల కళ్యాణానికి జగమే ఊయలలుగెనులే.
ఏమండి, మీరు నాకు చాలా బాగా నచ్చారండి. నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను. కట్నాలు కానుకలు కూడా నాకు అక్కర్లేదండి. కానీ మీరు నాకు వాగ్దానం చేయాలి, ఈ జన్మలో పాట పాడనని మాట ఇవ్వాలండి.
చాలేరా ఆపు.
మేము బయలుదేరతాం. మరో వారం రోజులు ఏ విషయం వచ్చి చెబుతాను.
అలాగే.
జగన్నాథం గారు బయలుదేరనా?
కాస్త కూర్చోవయ్యా, నాకు ఇలాంటి రబ్బర్ కేసులు అంటే చిరాకు. కాస్త ఆగు. ఏరా ఈశ్వర, అమ్మాయి నీకు నచ్చిందే?
పెద్దవారు మీరెలా చెప్తే అలాగే.
అది కాదురా, కట్టుకోవలసిన వాడు నువ్వు. అమ్మాయి నీకు నచ్చిందే?
పెద్దవారు మీరెలా చెప్తే అలాగే.
అది సరేలేరా, కలిసి కాపురం చేయాల్సిన వాడు నువ్వు. అమ్మాయి నీకు నచ్చిందే?
నచ్చింది నచ్చింది నచ్చింది, కావాలంటే ఇప్పుడే తాళి కట్టేస్తాను అని బాహాటంగా చెప్పగలనా? నా వాలకం చూసి మీరే తెలుసుకోవాలి గాని.
తెలుసుకున్నాను రా. అయ్యా అప్పలనరసి గారు, పెట్టించండి ముహూర్తం.
ఏమిటి నువ్వనేది?
ఏ అర్థం కాలేదా? తెలుగులోనేగా చెప్తున్నాను.
అదికా సరోజిని, ఈ అబ్బాయి నీకెందుకు నచ్చలేదు?
ఇంతవరకు ముగ్గురు మహారాజులు వచ్చి నన్ను చూసి నచ్చలేదని వెళ్ళిపోయారు. కారణం అడిగారా?
చూడమ్మా, మీ అన్నయ్య పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అంతమందిలో ఆయన చూడడానికి నాకే సిగ్గే సాధువులా అయిపోయింది. అసలు మొట్టమొదట ఆయన ఎప్పుడు చూశాను తెలుసా?
వదినా, నువ్వు వీరఘట్టం, నేను విశాఖపట్నం. నువ్వు 10th class, నేను BSc. మీరు వెళ్ళి చెప్తారా, నేను చెప్పమంటారా?
ఆగాగు, ఏమిటా దూకుడు?
శ్రావణ మాసం ఏకాదశి రోజు అమోఘమైన ముహూర్తం.
మామగారు, ఒక్క నిమిషం లోపలికి వస్తారా?
వస్తానుండమ్మా, ముహూర్తాలు చూస్తున్నాం, నువ్వు చూడవయ్యా.
ముహూర్తమైన మామగారు, కొంచెం అర్జెంట్ విషయం, లోపలికి రండి.
రే ప్రకాశం, నువ్వు మాట్లాడుతూ ఉంటా, నేను వస్తాను. పదమ్మా.
రాఘవ, వారితో మాట్లాడుతుండి ఇప్పుడే వస్తాను.
ఖాళీ, వీరితో మాట్లాడుతుంటే ఇప్పుడే వస్తాను.
మీరు మాట్లాడుతుండండి.
ఉండవయ్యా, 10th class. నువ్వు వెళ్ళిపోతే ఎవరితో మాట్లాడు?
నచ్చలేదంటే నచ్చలేదంతే, ఎందుకు నచ్చకపోతే?
అదేంటి సరోజనమ్మ, మొగుడు నచ్చటం నచ్చకపోవడం ఏంటి? అతగాడితో 4 రోజులు కలిసి మెలిసి ఉంటే అతడే నచ్చిపోతాడు.
చిలకమ్మ, లేని పెత్తనాలు నెత్తిలేసుకోకు, నా సంగతి నాకు తెలుసు.
అమ్మా సరు, పెళ్లి అనేది పెద్దవాళ్ళు నిర్ణయించవలసిన శుభకార్యం అమ్మా.
కావచ్చు, చేసుకోబోయే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న. నాకు నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు?
ప్రకాష్, అంత ఖచ్చితంగా అది నచ్చలేదని చెప్తూ ఉంటే ఈ పెళ్లి చేయడం ఇటు మన కుటుంబానికి అటు వాళ్ళ కుటుంబానికి మంచిది కదరా. జగన్నాథం గారు, అమ్మాయికి మరో 6 మాసాల్లో ఆఫీసులో ఏదో ప్రమోషన్ వస్తుందట. ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాతే ఈ పెళ్లి. ఖాళీ.
ఆ ఖాళీ. పెళ్లి వాళ్ళు ఎప్పుడో హాల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
అమ్మ వసంత, నేను దొండపర్తి దాకా వెళ్ళి అక్కడి నుంచి అలా షాపుకి వెళ్తాను. ఈలోగా నాకోసం ఎవరన్నా ఫోన్ చేస్తే 12 గంటల తర్వాత షాపు ఫోన్ చేయమని చెప్పు.
సరే.
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి అక్కడే ఉండిపోయారు? రండి.
ముందు నన్ను క్షమించాను ఒక మాట చెప్పండి. మీ గుమ్మం కూడా తొక్కే అర్హత లేనివాడిని.
ముందు లోపలికి వచ్చి కూర్చోండి. <laughs> అసలు మీరేం తప్పు చేశారని?
అదేమిటి సార్ అలా అంటారు? మా ఇంట్లో మా అమ్మాయి వల్ల మీకు జరిగిన అవమానం తలుచుకుంటూ ఉంటే నా గుండెకాయన ఎవరో మిక్సీలో పెట్టి కొబ్బరి పచ్చళ్ళ రుబ్బుతున్నట్టుగా బాధ కలుగుతుంది.
చూడండి అప్పలనరసి గారు, మా బట్టల షాపుకి ఎందరో బట్టలు కొనుక్కోవడానికి వస్తుంటారు. అటు తిప్పి ఇటు తిప్పి అది లాగి ఇది పీకి నచ్చినవి తీసుకుంటారు, నచ్చనవి వదిలేస్తారు. అలాగే మీ అమ్మాయి నిరాకరించిన పట్టు పంచి లాంటి వాడు మా అబ్బాయి. అంత మాత్రాన్ని వాడు గిరాకీ లేదనో చల్లకపోతాడనో అర్థమా చెప్పండి? అయితే ఒక్క విషయం అప్పలనరసి గారు, నాకు మీ కుటుంబం పద్ధతులు చాలా బాగా నచ్చాయి, మీ అమ్మాయి కూడా. కానీ మనం ఒకటి కాలేకపోతున్నందుకే నాకు బాధగా ఉంది.
మీరు బయటకి చెప్పారు, నేను చెప్పలేదు, అంతే తేడా.
<laughs> అమ్మా వసంత, ఇంట్లో చక్కెర పొంగలుందా?
అదేంటి నాన్న, ఉన్నట్టుండి చక్కెర పొంగలంటే ఎలా?
<laughs> ఏం లేదమ్మా, ఈయన చేత కాస్త స్వీట్ తినిపిద్దామన్న ఉబలాటం. పోనీ పంచే, ఓ చిన్న ప్లేట్లో ఓ బెల్లం ఒక పట్రా, పాత బెల్లం.
అలాగే.
అవును, ఇంట్లో కారంగా ఏముంది? ఏముంటాయిలే, ఆ చల్ల మిరపకాయలు 4 వేయించి తీసుకురా.
ఇప్పుడు ఎందుకు సార్ బెల్లము మిరపకాయలు?
చెత్త చెత్త, చల్ల మిరపకాయలు బహుకమ్మగా ఉంటాయి, తొందరగా తీసుకురామ్మా.
అక్కడ పెట్టమ్మా. అయ్యా, ఇది స్వీటు, ఇది కారం. అర్థం కాలేదా? పెళ్లి సంబంధాలు మాట్లాడుకునేటప్పుడు ఇలా తీయి తీయగా కారం కారంగానే మాట్లాడుకోవాలి, అది సాంప్రదాయం. అయ్యా అప్పలనరసి గారు, ఒక్క నిమిషం. మా అమ్మాయి వసంతని మీ రెండో అబ్బాయి రాఘవకిచ్చి చెయ్యాలని ఆడపిల్ల తండ్రిగా చేతులు కట్టుకుని అడుగుతున్నాను. మీకు సమ్మతమేనా? చూడండి, ఈ నిర్ణయం మా అమ్మాయిని అడగకుండా నేను ఎప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయం సుమండి. అమ్మాయిని అడగవలసిన అవసరమే నాకు లేదు. నేను మెడ వంచమన్న చోట వంచి తాళి కట్టించేసుకుంటుంది. అలా పెంచాను దాన్ని. మీ గుండెల్లో కత్తి పెట్టి గుచ్చానా?
త్వరలోనే ముహూర్తాలు పెట్టించండి బావగారు. ఏమిటి అబ్బాయిని అడగకుండానే చెప్తున్నానని ఆశ్చర్యపోతున్నారా? <laughs> వాడు కూడా నేను చూపించిన మెడలోనే తాళి కట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కూతురు పెంపకంలో పొరపాటు చేశానే కానీ అబ్బాయి పెంపకంలో కాదు. ఇప్పుడు మీ గుండెల్లో కత్తి పెట్టి గుస్తున్నానని మీరు అనుకోకూడదు. మీరు గుచ్చిన చోట మందు రాసుకుంటున్నానంతే. <laughs> మీరు కూడా తినండి. కానీ చూడండి బావగారు, ఇంట్లో పెళ్లికి ఆడపిల్ల ఉండగా అబ్బాయి పెళ్లి చేయడం బాగుండదు కదా. అందుకని అమ్మాయి కూడా మంచి సంబంధం చూసిన తర్వాత రెండు పెళ్లిళ్ళు ఘనంగా జరిపిద్దాం.
తథాస్తు.
తినండి.
<laughs>